శుభకార్యాలప్పుడు ఖచ్చితంగా శనగలు పంచిపెడతారు మంచిదని. అలా శనగలు ఎక్కువగా ఉన్నప్పుడు కానీ, ఎప్పుడైనా పిల్లలకి హెల్దీ స్నాక్ ఇవ్వాలనుకున్నప్పుడు కానీ ఈ స్నాక్ అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా సింపుల్గా రెడీ అయిపోతుంది. శనగల్ని రాత్రంతా కూడా చక్కగా నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత తగినన్ని నీళ్లు పోసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని ఇలా కుక్ అయితే చేసుకోవాలి. ఒక 3 విజిల్స్ వచ్చేదాకా కుక్ చేసుకోవాలి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత చక్కగా ప్రెషర్ అంతా పోయిన తర్వాత మాత్రమే ఓపెన్ చేయండి. ప్రెషర్ ఉన్నప్పుడు ఓపెన్ చేస్తే చేతుల మీదకి వస్తుంది వేడనేది. ప్రెషర్ అంతా పోయిన తర్వాత ఇలా చక్కగా ఓపెన్ చేస్తే ఇలా శనగలు అయితే చక్కగా ఉడికిపోయి ఉంటాయి. చూస్తున్నారు కదా, శనగలన్నీ కూడా చక్కగా మెత్తగా ఉడికిపోతాయి. ఇలా ఉడికితే సరిపోతుంది. ఇలా ఉడికిన వాటిలో నీరంతా కూడా తీసేసేయాలి. తీసిన తర్వాత శనగలు అయితే ఇలా ఉంటాయి. ఈ శనగలు కొంచెం ఆరిన తర్వాత అయినా చేసుకోవచ్చు, లేదు ఇలా వేడి మీద అయినా కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే తర్వాత కూడా మనం దీన్ని ఆరబెడతాం. దీనికి కావాల్సిన మసాలా చేసేసుకుందాం. చూస్తున్నారు కదా, ఒక మిక్సీ జార్ అయితే తీసుకుంటున్నాను. తీసుకొని ఇందులోకి ఒక స్పూన్ కారం అయితే వేసుకుంటున్నాను. ఇది కూడా మసాలా కారం అండి. ఇందులోకి 1 స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఈ మసాలా కారంలో అన్ని స్పైసెస్ ఉన్నాయి కాబట్టి నేను మిగిలినవేమీ యాడ్ చేయట్లేదు. దీన్ని మెత్తగా పౌడర్ లాగా అయితే చేసుకోవాలి. ఎందుకంటే ఇలా పౌడర్ చేసుకోవడం వల్ల బాగా కలిసిపోతుంది. చూస్తున్నారు కదా, ఇలా మెత్తగా పౌడర్ లాగా అయిపోవాలి. అప్పుడే చక్కగా కలిసిపోతుంది శనగల్లో. ఇది రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మన శనగలను కూడా తీసుకుందాం. వాటర్ అన్నీ తీసేసి ఉంచుకున్నాం కదా. ఈ శనగల్ని కొంచెం కొంచెం తీసుకొని నేను చూపించిన విధంగా అయితే చేయాలి. ఇక్కడ ఒక జిప్లాక్ బ్యాగ్ అయితే తీసుకుంటున్నాను. లేదు అనుకుంటే ప్లేట్లో వేసి కూడా చేసుకోవచ్చు, లేదు గుడ్డ మీద వేసి కూడా చేసుకోవచ్చు. ఒక జిప్లాక్ బ్యాగ్ అయితే తీసుకుని కొద్ది కొద్దిగా శనగలు అయితే వేసుకోవాలి, ఎక్కువ కాదు, కొంచెం కొంచెం శనగలు అయితే యాడ్ చేసుకోవాలి ఇందులోకి. నేను ఇక్కడ స్పేస్ ఉండేలాగా చూసుకొని కొద్దిగా శనగలు అయితే ఇందులోకి యాడ్ చేసుకుంటున్నాను. ఈ శనగల్ని 2 to 3 బ్యాచెస్లో అయితే చేస్తున్నాను. ఏంటి ఉడకబెట్టినప్పుడు ఎక్కువ ఉన్నాయి ఇప్పుడు తగ్గిపోయినాయి అనుకుంటున్నారా? ఉడకబెట్టిన వెంటనే సగం శనగలు అయితే ఉట్టిగానే తినేశారు, మిగిలిన శనగలతో అయితే చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇలా జిప్లాక్ బ్యాగ్లో వేసుకుని చక్కగా సీల్ చేసేసుకొని ఇలా తట్టితే మొత్తం గింజలన్నీ కూడా ఈవెన్గా స్ప్రెడ్ అవుతాయి. స్ప్రెడ్ అయిన తర్వాత ఒక ప్లేట్ తీసుకుని దీన్ని ఇలా నొక్కాలి. ఒకవేళ ఇలా నొక్కడం కుదరకపోతే ఇలా దంచుకోవచ్చు కూడా ప్లేట్ మీద. మొత్తం అన్నీ కూడా ఫ్లాట్గా అయిపోవాలి శనగలన్నీ కూడా, అప్పుడే మనకి బాగా వస్తుంది. చూస్తున్నారు కదా, ఇలా ఫ్లాట్గా అయిపోవాలి. ఇలా అయిపోయిన తర్వాత ఈ శనగలన్నీ కూడా విడివిడిగా ఒక్కొక్కటి వచ్చేస్తూ ఉంటాయి. ఇక్కడ మెయిన్ మీరు చేయకూడని తప్పు ఏంటి అంటే, ఇలా ఈ శనగల్ని మనం ఎయిర్ ఫ్రైలో అయినా ఫ్రై చేసుకోవచ్చు. కాకపోతే ఆయిల్లో ఫ్రై చేయాలి అనుకుంటే మాత్రం వెంటనే వీటిని అయితే ఫ్రై చేయకూడదు, గాలికి ఆరబెట్టుకోవాలి. మనం కనీసం ఒక గంటైనా ఆరబెట్టుకుంటే చక్కగా విడిపోకుండా బాగా వస్తాయి. ఆయిల్ పెట్టుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత వీటిలన్నింటిని కూడా ఇందులోకి యాడ్ చేసేసుకుంటున్నాను. ముఖ్యంగా ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే శనగలకి నూనె అనేది పొంగుతుంది కాబట్టి మరీ మరీ నిండుగా కాకుండా నూనె ఎల్తుగా పోసుకుని అయితే చేసుకోండి. ఈ బ్యాచ్ వేగేలోపు నేను నెక్స్ట్ బ్యాచ్ కూడా ప్రిపేర్ చేసేసుకుంటున్నా. మిగిలిన శనగలన్నింటినీ కూడా వేసేసుకుని ఇలా దంచి పక్కన పెట్టుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఒక్కొక్క శనగ ఎంత విడివిడిగా కనపడుతుందో. ఇవన్నీ కూడా ఆరిపోయినాయి అంటే చక్కగా ఇలాగే చిప్స్ లాగా వచ్చేస్తాయి. పిల్లలకి హెల్దీ స్నాక్ ఇవ్వచ్చు, ప్రోటీన్ రిచ్ స్నాక్. వాళ్ళ చిప్స్ ఎంత ఇష్టంగా అయితే తింటారో ఇవి కూడా అంతే ఇష్టంగా తింటారు. ఇందులో ఇంకేమీ యాడ్ చేయట్లేదు కాబట్టి హెల్త్కి కూడా మంచిది. ఇప్పుడు ఈ బ్యాచ్ని కూడా నేనైతే ఫ్రై చేసేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా ఆయిల్ ఎలా అయితే పొంగుతుందో, ఇలా పొంగుతుంది. ఇలా పొంగి మొత్తం క్లియర్ అయిపోయిన తర్వాత వేగిపోయినట్టు చాలా క్రంచీగా వస్తాయి. చూస్తున్నారు కదా ఎలా వచ్చినాయో. వీటిలోకి మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న పౌడర్ని కూడా యాడ్ చేసేసుకొని చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసేసుకుంటే ఈవినింగ్ స్నాక్ లాగా అయితే రెడీ అయిపోతుంది. టీ టైమ్ స్నాక్ కూడా అనుకోవచ్చు. చాలా యమ్మీగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి ఈ రెసిపీని, మిస్ అవ్వకుండా. ముఖ్యంగా వేయించుకునేటప్పుడు ఖచ్చితంగా సిమ్లో పెట్టే వేయించుకోండి, హైలో పెట్టి అస్సలు వేయించకండి. సిమ్లో పెట్టి వేయించుకుంటే క్రంచీగా లేయర్ అనేది చాలా యమ్మీగా ఉంటుంది. ఒక్క స్పూన్ తింటేనే చాలా ఫిల్లింగ్గా కూడా అనిపిస్తుంది. దీన్ని చన్నా చూర్ ఆర్ చన్నా జోర్ అని కూడా పిలుస్తారు నార్త్ ఇండియాలో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని.